ఒంగోలు నెల్లూరు బస్టాండ్లోని కోలాస్ హోటల్ నందు మాధవి రెస్టారెంట్కి అతి తక్కువ ధరలో మంచి క్వాలిటీతో మంచి భోజనం ఏర్పాటు చేసి ఉన్నారు.
నమస్తే అండి.
ప్రజలు
ఈరోజు మన కోలాస్ ఆ, హోటల్ కింద మాధవి రెస్టారెంట్ సింగయ్య సింగయ్య గారు మాధవి రెస్టారెంట్ ఓపెన్ చేయడం జరిగింది.
ప్రజలు ఈ గొప్ప అవకాశాన్ని వినియోగించుకోవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
గతంలో చాలా మన ఒంగోలులో చాలా రెస్టారెంట్లు ఉన్నాయండి.
ఒంగోలులో మొట్టమొదటిసారిగా ఎనభై రూపాయలకి ఫిల్మ్ ఫుల్ మీల్స్ అందిస్తున్న మాధవి రెస్టారెంట్ని ఆదరించవలసిందిగా కోరుకుంటున్నాం.
కొన్ని ఫేమస్ రెస్టారెంట్లు ఉన్నాయి, కొన్ని నార్మల్ రెస్టారెంట్లు ఉన్నాయి. కానీ ఏ రెస్టారెంట్ అయినా సక్సెస్ అవ్వాలంటే అక్కడ ఫుడ్ ఫుడ్ క్వాలిటీ మెయింటైన్ చేసినట్లయితే, ఫుడ్ క్వాలిటీ అండ్ క్లీన్నెస్ అది మెయింటైన్ చేసినట్లయితే ఆ రెస్టారెంట్ అనేది సక్సెస్ అవుతుంది. మన సింగయ్య గారు మంచి వాళ్ళు ఎవరైతే తన రెస్టారెంట్కి వస్తారో వాళ్ళందరికీ మంచి క్వాలిటీ ఫుడ్ ఇచ్చి, అలాగే హైజెనిక్ అట్మాస్ఫియర్ ఇస్తే రెస్టారెంట్ సూపర్ సక్సెస్ అవుతుంది. అలాగే సింగయ్య గారికి ఆల్ the best చెప్తూ రెస్టారెంట్ సక్సెస్ అవ్వాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. గతంలో మన ఒంగోలులో one of the best hotel Colas అని చెప్పేసి అనేవాళ్ళు. అలాగే కోలాస్ కింద పెట్టిన ఈ రెస్టారెంట్ కూడా కోలాస్ లాగానే ఫేమస్ అవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
ఈ మాధవి రెస్టారెంట్ ఓపెనింగ్ పిలిచినటువంటి యాజమాన్యానికి, ఇక్కడ వచ్చినటువంటి అందరి కస్టమర్లందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ముందుగా యాజమాన్యానికి కూడా యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ ఎప్పుడైనా సరే హోటల్ ఫీల్డ్ అనేది కత్తి మీద సాము లాంటిదే. ఏ చిన్న కూడా మిస్టేక్ లేకుండా కూడా అందరికీ కూడా మన ఇంట్లో ఏం తింటామో వచ్చిన కస్టమర్లకు కూడా అదే పెట్టాలి. మన పిల్లలకి ఏం పెడతామో మన వచ్చిన ప్రతి కస్టమర్ కూడా మన ఇంట్లో ఫ్యామిలీ మెంబర్లా ఫీల్ అయ్యి ఎప్పుడైతే ఎవరైతే హోటల్ రన్ చేస్తారో వాళ్ళు ఎప్పుడు కూడా సక్సెస్ అవుతూ ఉంటారండి. ఏ చిన్న మిస్టేక్ జరిగినా కానీ దాన్ని ఎప్పుడు రెక్టిఫై చేసుకుంటూ ఉండాలి. ఎవ్రీడే అప్డేట్ అవుతూ ఉండాలి. మంచి మాస్టర్, మంచి కుక్, మంచి హైజీనిక్ అట్మాస్ఫియర్, మంచి వాతావరణం అన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ దీనిలో. ఇవన్నీ కూడా సంగయ్య దీన్ని కంటిన్యూషన్ చేస్తాడు, దీన్ని బాగా మెయింటైన్ చేస్తాడని చెప్పేసి మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం. అలాగే ఈరోజు ఈ చిన్న ఈ రెస్టారెంట్తో స్టార్ట్ చేసిన సంగయ్య టౌన్లోనే చాలా బ్రాంచ్లు స్టార్ట్ చేసి ఇంకా ఇంతింత వడ్డింత అన్నట్లుగా బాగా ముందు ముందుకెళ్ళి మంచి వాతావరణాన్ని, మంచి ఫుడ్ని, మంచి అట్మాస్ఫియర్ని కల్పించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ దేవదేవుడు మంచి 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 క్వాలిటీ ఉన్న ఫుడ్ని అందించడానికి సంగయ్యకి అవకాశాన్ని ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. Thank you sir.
ఇద్దరు పని పత్రం భలే పని పత్రం పోయారే.
అది ఎందుకు సిమెంట్ ఆడబెట్టారు?
తీస్తున్నారు వీళ్ళు ఎందుకు మరి?
త్వరగా రారా, టాక్ అవుతాను.
ఆయన ఇప్పుడు ఆయనకి రోజు పోయింది
ఎంట్రన్స్ అయితే అటు ఉంది కదా. ఓకే ఓకే,
నీ లిమిట్స్ ఉన్నాయి ఇది.
అందుకనే కట్ చేయమంటుంది. నా లిమిట్స్లో ఈ చేత కట్ చేపిస్తుందని అర్థం.
మా వాడు వంటలు బాగా చేస్తాడు తెలుసా? మా అన్నయ్య ఓన్ బ్రదర్ తెలుసా నీకు?
అన్న కొంచెం చేతులు రా నువ్వు కూడా.
గ్యాసే ఇంకో తమ్ముడు
లేదండి, ఒకటే మన ఫుడ్ క్వాలిటీ ఇచ్చేదాన్ని బట్టి రెస్టారెంట్ అనేది సక్సెస్ అవుతుంది. అంతే, వేరేది ఏం లేదు.
ఎవడైనా నీవు మీది కాదు, హైజీనిక్ మాస్టర్ రెండే.
టేస్ట్ ఆధారపడి ఉంటుంది.
నువ్వు అందరూ ఎంత నువ్వు ఎంత దూరం అని వెళ్ళు, ఫుడ్ హైజీనిక్గా ఉంది, టేస్ట్ ఉందని ఎంత దూరం వెళ్తారు దానికోసం, అవును కదా?
హైజీనిక్ అనేది మీరు చూసుకుంటారు, ఫుడ్ క్వాలిటీ అనేది అతను చూసుకుంటాడు.
మెయిన్ అదే, అవునా?
పై పైన ఇది కొన్ని చూస్తారు, కొన్ని పైకి దీనికి కనపడతా ఉంటాయి.
ఏ?
చూస్తే ఇదే రెస్టారెంట్ అనుకుంటారు, కానీ లోపల ఫుడ్ మాత్రం ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటుంది. ఇక్కడ వంట మాస్టర్ లేకపోతే చేసేవాళ్ళు ఉంటారు.
మేదరమెట్టలో ఒక బాలాజీ అని మెస్ ఉంటుంది. ఒంగోలు నుంచి ఎంతమంది వెళ్తారు ఫుడ్ తినడానికి? పంతులు గారి మెస్ అంటారు. బా ఒంగోలు నుంచి కనీసం ఇరవై మంది వెళ్తారు రా- ప్రతిరోజు. ఆయన వంద రూపాయలు భోజనం, ఫిష్ పెడతాడు. అది అట్లా అంటే రకరకాల రేట్లు. ఒంగోలు నుంచి ఎంతమంది వెళ్తారు అంటే కనీసం రోజు పది నుంచి ఇరవై మంది వెళ్తారు ఒంగోలు నుంచి. మేదరమెట్ట నుంచి వస్తారు తెలుసా? కేవలం food quality, different quality, different taste.
పైకి ఇప్పుడు మనం చూడండి, మనం ఎక్కడ విజయవాడ దగ్గరికి చూస్తాం, అది ఏదో
ఓ ఇక్కడ నువ్వు తినే మంచి పేరు తేవాలి తెలుసా?
ఓకే సార్, ఖచ్చితంగా సార్.
ఇక్కడ అందరూ పెద్దోళ్ళు అందరూ అట్లా ఇట్లా అని చెప్పి ఒక బ్యాడ్ నేమ్ ఉంది. ఆ నేమ్ నువ్వు అంటే.
సార్ పోనీ సార్.
సరే సార్.